Paduta Teeyaga చల్లగా.
ఫోర్త్ అభ్యర్థిని.
అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా, అబ్బబ్బో అబ్బో అబ్బాయి అంటే మాటల్లో ముంచే అలా, కవ్వించే నవ్వే పువ్వై పూసిన గుండెల్లో ముల్లై తాకగా, ఊహల్లో ఎన్నో ఎన్నో పంచిన చేతల్లో అన్నీ అందునా. అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా. ఆహా ఏం కన్నులు, ఓహో ఏం చూపులు, అవి కావా మాస్తులు. ప్రేమించక ముందరే ఈ తీయని కవితలు, తరువాత అవి కసురులు. అన్నీ వింటూ ఆనందిస్తూ ఆ పైన I'm sorry అంటారు. చుట్టూ చుట్టూ తిప్పుకుంటూ సింపుల్గా నో అందరూ. అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా, కవ్వించే నవ్వే పువ్వై పూసిన గుండెల్లో ముల్లై తాకగా, ఊహల్లో ఎన్నో ఎన్నో పంచిన చేతల్లో అన్నీ అందునా. నా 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 లల్లా నన్నా లా లా నన్నా నా ఆహా లలా.
ఎక్సలెంట్, చాలా బాగా పాడావు. ఈ మధ్యకాలంలో బొమ్మరిల్లు తర్వాత బాగా నచ్చిన సినిమా ఈ సినిమా. చాలా రోజుల తర్వాత చూసిన ఒక తెలుగు సినిమా. అంటే అన్ని సినిమాలు నేను చూస్తాను, తెలుగు సినిమాని ఎందుకన్నానంటే నువ్వు ఈ పాటలో ఎంత చక్కని తెలుగుతనం ఉందో ఆ సినిమాలో కూడా అంత చక్కని తెలుగుతనం ఉంది.
ఈ వయసులో అసలు ఏదైనా పాట పాడమంటే వరవీణ మృదుపాణి అని ఏదో మ్యూజికల్గా పాడేవాళ్ళం తప్ప అనుభవించి పాడడం ఈ చిన్న వయసులో ఎక్కడి నుంచి నేర్చుకున్నారు తల్లులు మీరు? చిట్టి సరస్వతులు ఎక్కడి నుంచి నేర్చుకున్నారమ్మా మీకు? ఇది భగవంతుడు ఇచ్చిన వరం కాకపోతే, యోగం కాకపోతే ఏమిటనాలి? ఎంత కాన్ఫిడెంట్గా పాడుతున్నావు, ఎంత ఎంజాయ్ చేస్తూ పాడుతున్నావు, ఎంత బాగుందో పాట వింటుంటే. అమ్మా దిష్టి తీసుకో ఇంటికి వెళ్ళాక.
Paduta Teeyaga చల్లగా.